మీరు చూస్తున్నారు S8 news.
నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండల కేంద్రంలో బహుజన్ రిపబ్లికన్ సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జ్ నరిగే నరేందర్ ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా నరిగే నరేందర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పరిశీలించి సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా నిరుపేదలకు గుర్తించి ఇందిరమ్మ ఇళ్లకు అర్హత కలిగిన వారికి అనగా గుడిసె, రేకులు, మట్టి మిద్దె లాంటి వాటిని మొదలు ప్రాధాన్యమిచ్చి ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల పేద ప్రజల జీవితాలలో ఆడుకున్నారని, కనీసం పేదవాడికి నివాసం ఉండటానికి ఇల్లు ఇవ్వలేకపోయారు. వివిధ పథకాల పేరుతో పేద ప్రజలను అనునిత్యం మోసం చేశారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ పేదలపై దయ ఉంచి చిత్తశుద్ధితో నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి నిజమైన పేదలకు ఇందిరమ్మ ఇల్లు వెంటనే మంజూరు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన విన్నపం చేశారు.
పోయినరు కానీ దాన్ని చూసి పరామర్శించనిక పోయినరు, కానీ పేదవాడికి కనీసం ఉండనికే ఇల్లు ఇవ్వలేదు పోయిన గవర్నమెంట్. కాబట్టి ఇప్పుడు BRSP Bahujan Republican Socialist Party ఆధ్వర్యంలో నాగర్ కర్నూల్ పార్లమెంట్ ఇన్ఛార్జి నరిగే నరేందర్ ఇక్కడ నేను ఒకటే ఎంపీడీఓ గారికి నేను వినతి పత్రం ఇవ్వడం ఏంటంటే, ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపిన తర్వాతనే జరిపి నిజమైన లబ్ధిదారులను గుర్తించి వాళ్లకు ఇల్లు ఇవ్వాలనేది ఈ బీఆర్ఎస్పీ పార్టీకి వెళ్ళి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి అదేవిధంగా ఇక్కడ ఎంతోమంది ఈ బిజినేపల్లి మండలంలో 35 గ్రామ పంచాయతీలలో ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు. మరి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా వాడు పేదవాడైతే సాడు, వానికి ఖాళీ జాగా ఉంటే మరి ఆయనకు ఇల్లు ఇవ్వాలని బీఆర్ఎస్పీ నుంచి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా మరి జెండాలు మరి అలా కార్యకర్తలకు ఇస్తామని మరి పార్టీ వాళ్ళు అంటున్నారు. కాబట్టి నేను ఈ బిజినేపల్లి మండల కేంద్రం నుంచి జిల్లా కలెక్టర్ గారికి నేను వినతి పత్రం ఒకటే తెలియజేస్తున్నా, విన్నపం తెలియజేస్తున్నా. అయ్యా జిల్లా కలెక్టర్ గారు, మీరు క్షేత్రస్థాయిలో సమగ్ర కుటుంబ సర్వే కంప్లీట్ చేసిన తర్వాత వివరాలు సేకరించి నిజమైన లబ్ధిదారులు గుడిసె ఎవరికి ఉంది, రేకులు ఎవరికి ఉంది, వాళ్ళను పరిశీలించి మొదటి ప్రాధాన్యత వాళ్ళకే ఇచ్చి నిజమైన పేదవాళ్లకు ఇల్లు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా. తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 ఏళ్ళు అయింది, మన బతుకులు ఏం మారలే. భారతదేశానికి స్వతంత్రం వచ్చి కూడా 75 సంవత్సరాలు అయింది, కానీ ఇప్పటి వరకు పేదవానికి ఉండనికే ఇల్లు లేని పరిస్థితి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంట్ దృష్టి పెట్టి ప్రతి ఒక్కరికి ఇల్లు లేని పేదవారికి ఇల్లు లేని పేదవాళ్లకు, ప్రతి పేదవాడికి ఇల్లు లేకుంటే వాళ్లకు ఇల్లు ఇచ్చి వాళ్ళను ఆదుకోవాలని BRSP Bahujan Republican socialist party నుంచి నేను మరి ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు దీనిపైన దృష్టి పెట్టి కనీసం పేదవాడికి ఉండనికే ఇల్లు ఇవ్వాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్.
పింఛను.